భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోడూరు మండల కార్యదర్శి దార్ల రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఆందోళన కార్యక్రమం చేపట్టి కార్యాలయాన్ని ముట్టడించి తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు జిల్లా అధ్యక్షులు Pandugola Mani, communist party C P I railway Koduru నియోజకవర్గం కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు చింతలపూడి చింతలపూరి నాగమ్మ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా పండుగోల మణి, జ్యోతి చిన్నయ్య మాట్లాడుతూ కోడూరు మండలంలో మైసూరు వారిపల్లి గ్రామ పంచాయతీ రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వేల ఎనభై ఐదులో మూడు ఎకరాల ఎనభై సెంట్లు ప్రభుత్వ భూమి ఉన్నప్పటికీ మైసూరు వారిపల్లి అరుంధతి వాడకు చెందిన మెనుగు యానాదమ్మ భర్త జయరామయ్య వీళ్ళు గత పదిహేను సంవత్సరముల నుంచి రెండు ఎకరాల భూమి నిరుపేద అయినటువంటి వారు అనుభవంలో ఉండగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు తేదీన ఆదివారం దీపావళి సెలవుల సమయంలో అదును చూసుకుని రాత్రిపూట రైల్వే కోడూరుకి సంబంధించి జనసేన పార్టీ నాయకులు తాటంచెట్టి నాగేంద్ర ఆధ్వర్యంలో ఆయన అనుచరులు రాత్రికి రాత్రి పోళ్లు నాటి ముళ్ళ తంతి ఫెన్షన్ తీసి దళితుల భూమి ఒక ఎకరా ప్రభుత్వ భూమి రెండు ఎకరాలు పూర్తిగా మూడు ఎకరాలు భూమిని కబ్జా చేస్తూ ఉన్న రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
భూ కబ్జాదారులకు సహకరిస్తున్న రెవెన్యూ అధికారుల పైన కేసులు, భూ కబ్జాదారులకు సహకరిస్తున్న వారిపైన రెవెన్యూ అధికారుల పైన కేసులు, భూ కబ్జాదారులకు సహకరిస్తున్న రెవెన్యూ అధికారుల పైన కేసులు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, తహసీల్దార్ గారు, తహసీల్దార్ తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, తహసీల్దార్ గారు దళితుల గోడు వినడానికి, మా భూమిని మాకే, మాకిచ్చిన భూమిని మాకే, మాకిచ్చిన భూమిని మాకే, ప్రభుత్వం మాకిచ్చిన భూములు మాకే, ప్రభుత్వం మాకిచ్చిన భూములు మాకే, ప్రభుత్వం మాకిచ్చిన భూములు మాకే. నిరుపేద దళితులమైన మా భూములు ఆక్రమించిన వారిపైన.